Welcome to A nine T V. Deputy C M Pawan Kalyan తో పాటు ఆయన కుటుంబ సభ్యులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులపై ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ నాయకులు ప్రకాశం జిల్లా ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా కాపు ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు గొర్రెపాటి అర్జునరావు నేతృత్వంలోని కాపు నాయకులు తాలూకా ఎస్ఐపి వినతిపత్రం అందజేశారు. అనంతరం గొర్రెపాటి అర్జునరావు మీడియాతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు దువ్వాడ శ్రీనివాస్, పోసాని కృష్ణమురళి, జోగి రమేష్, సినీ నటి శ్రీరెడ్డిలు గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ తో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, నారా లోకేష్లపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగిందని వెంటనే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో దుర్గా, చెన్నకేశవనాయుడు, కందుకూరి సుబ్బారావు, తోట రామారావు తదితరులు పాల్గొన్నారు.
పట్టుకున్నది.
ఉండండి ఉండండి అయ్యా. దుర్గాన్న, దుర్గాబాయ్.
వాళ్ళ సెట్ చేసుకుని ఓకేనా?
పేరు తీసుకున్నాను.
Arjun Rao, All India Kapu Federation state ప్రెసిడెంట్ను. ఈరోజు మా రాష్ట్ర కార్యవర్గం ఒంగోలు తాలూకా పోలీస్ స్టేషన్లో కొంతమంది సోషల్ మీడియా ద్వారా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని, వారి అబ్బాయి లోకేష్ గారిని గత ప్రభుత్వ హయాంలో అధికార మదంతో కొంతమంది వారి ఇష్టం వచ్చినట్లుగా వీళ్ళని చెప్పరాని బండబూతులతో తిట్టడం జరిగింది. వారి వ్యక్తిత్వ హననం కూడా చేయటం జరిగింది. చట్టపరంగా విడిపోయిన పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి కూడా నానా విధమైన యాగీలు చేయటం జరిగింది. వారి ప్రతిష్టకు భంగం కలిగే విధంగా, అదేవిధంగా యావత్తు కాపులో కానీ మనోభావాలు దెబ్బతీసే విధంగా వీళ్ళంతా ప్రయత్నం చేశారు. మేము గతంలోనే వీళ్ళ మీద రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. కానీ గత ప్రభుత్వ హయాంలో రిపోర్టు తీసుకోలేదు. అందువల్ల ఇప్పుడు ఇవ్వటం జరుగు జరుగుతుంది. వారిలో ముఖ్యంగా సినిమా యాక్టర్ శ్రీరెడ్డి, ఆమె చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, వారి భార్యలను, వారి బిడ్డలను అనేక రకమైన బూతు మాటలతోటి వాళ్ళని ప్రతిరోజు సోషల్ మీడియా ద్వారా ఎక్కడో ఉండి తిట్టడం జరుగుతుంది. అదేవిధంగా పోసాని కృష్ణమురళి అనే సినిమా రైటర్ కూడా ఇష్టం వచ్చిన బండ బూతులతోటి ఇంకా ఎవరెవరితోటి అక్రమ సంబంధాలు ఉన్నాయని పవన్ కళ్యాణ్ గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఇతను మాట్లాడటం కూడా జరిగింది. అతనిపై కూడా రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా జోగి రమేష్ అనే మాజీ మంత్రి తన మంత్రి పదవి కోసం జగన్ గారి మెప్పు కొరకు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టుగా జోకరు, బ్రోకరు, ఇంకా అనేక రకాలుగా మాట్లాడటం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు గారిని, లోకేష్ గారిని తిట్టడం జరిగి చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్ళాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీద కూడా దాడికి వెళ్ళటం జరిగింది. అందువల్ల అతనిపై కూడా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా టెక్ టెక్కలి ఎమ్మెల్సీ దువ్వాడ సీను అని ఆయన ఆయన ఏదో శ్రీరామచంద్రుడు అయినట్లుగా పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు భార్యల గురించి రకరకాలైన కామెంట్లు చేస్తూ రింగులోకి వస్తే నాకౌట్ చేస్తాను, పవన్ కళ్యాణ్ని రెండు దెబ్బలు కొట్టి చంపేస్తానని శపథాలు చేస్తున్నాడు. వీళ్ళందరూ అనరాని మాటలతోటి వీళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తున్నారు. దీనంతా చూసి యావత్తు రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో ఉన్న కాపులోకం యొక్క యావత్తు కాపులోకం యొక్క మనోభావాలు దెబ్బతిన్నందువలన మేము ఈ report All India Kapu Federation తరఫున ఇవ్వటం జరిగింది.